Hi Lions, my name is Aita Anil Sai Kumar, District Additional Cabinet Secretary, District 316A Lions International. మనకి డిస్ట్రిక్ట్ లైనిస్టిక్ కేర్ స్టార్ట్ అయ్యి 6 months అవుతుంది. కానీ ఇంకా చాలామందిలో సర్వీస్ యాక్టివిటీస్ ఎలా అప్డేట్ చేయాలి అనేది ఇంకా చాలామందికి సందేహం ఉంది. నిన్న మనకి జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా, డిస్ట్రిక్ట్ క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ సందేహాన్ని చాలామంది వ్యక్తపరిచారు. నేను చాలామంది అప్లోడ్ చేస్తున్నాను సార్, కాకపోతే అక్కడ అప్డేట్ కావట్లేదు అంటున్నారు. ఇంకొంతమంది వచ్చి మాకు లయన్స్ పోర్టల్ అసలు ఓపెన్ కావట్లేదు అంటున్నారు. ఇట్లా చాలా సందేహాలు అడగడం జరిగింది. ఇక్కడ మెయిన్గా ఈ యొక్క వీడియో వచ్చేసి సర్వీస్ యాక్టివిటీస్ ఎలా అప్డేట్ చేయాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ముందుగా మనం గూగుల్లోకి వెళ్ళిపోయి నేను ఇప్పుడు అందరికీ అర్థమయ్యే విధంగా కంప్యూటర్ నుంచి కాకుండా ఫోన్లో నుంచి చేస్తున్నాను సార్, అది మీరు గమనించాలి. ఫోన్లో ఒక విండో ఓపెన్ చేసుకొని లయన్స్ పోర్టల్ అనేది క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడ Salesforce lionsinternational.mysite.site.com అని ఉంటుంది. దాన్ని అక్కడ లాగిన్ అని ఉంటుంది. అక్కడ లాగిన్ అనే దాన్ని క్లిక్ చేస్తే మనకు ఒక సైట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు యూజర్ నేమ్ కాడ యూజర్ నేమ్, పాస్వర్డ్ కాడ యూజర్ నేమ్ అంటే మనకి మెయిల్ ఐడియే ఒక యూజర్ నేమ్గా వస్తుంది. పాస్వర్డ్ మనకి మెన్షన్ చేసుకుని ఉంటాము, ఆ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ఒకవేళ ఇప్పుడు దాకా మీరు లయన్స్ పోర్టల్లో అసలు లాగిన్నే కాలేదంటే don't have an account అనేది క్లిక్ చేసి మనం లాగిన్ అనేది అవ్వాలి. అది ఎలా అనేది నేను ఇంకో వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. ముందుగా నేను యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అవుతున్నాను. నేను ఇంతకుముందే ఇది లాగిన్ అయి ఉన్నాను కాబట్టి నాకు యూజర్ నేమ్ పాస్వర్డ్ ఆటోమేటిక్గా జనరేట్ అయ్యి లాగిన్ అవుతుంది. అది మీరు గమనించాలి. ఇక్కడ మనం ఎంటర్ కాగానే ఇట్లా మనకి లయన్స్ పోర్టల్ సైట్ అనేది డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే చాలా క్లియర్గా చాలా సింపుల్గా మనకి లయన్స్ పోర్టల్ అనేది ఇచ్చారు సార్ వీళ్ళు. My membership, my club, my CA, my association ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే మీకు టాప్లో చూసుకుంటే మీకు మెయిన్గా home, membership, services, learn more. నేను ఫోన్లో ఓపెన్ చేశాను కాబట్టి ఇలా వస్తుంది సార్. అందరూ ఫోన్లో నుంచే సర్వీస్ యాక్టివిటీస్ ఎక్కువ శాతం అప్లోడ్ చేస్తారు కాబట్టి నేను ఫోన్ నుంచే చేస్తున్నాను. ఇక్కడ మనకి సర్వీస్, ఇక్కడ టాప్లో మనకి మెంబర్షిప్ పక్కన సర్వీస్ అని ఉంది. ఆ సర్వీస్ అప్లోడ్ చేయాలి ఎట్లా అనేది మనం తెలుసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ సర్వీస్ క్లిక్ చేసి my activities అదే అనేది మనం క్లిక్ చేస్తే ఒక విండో అయితే ఓపెన్ అవుతుంది. అది క్లబ్ యాక్టివిటీస్ ఆ డిస్ట్రిక్ట్ యాక్టివిటీస్ are మనం ఇప్పుడు దాకా చేసిన సర్వీస్ యాక్టివిటీస్ అనేది ఇక్కడ డిస్ప్లే అవటం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే నేను పిఎస్టీలో ఏ ఒక్క వ్యక్తిని కాదు, ప్రెసిడెంట్ కాదు, సెక్రటరీ కాదు, ట్రెజరర్ కాదు, కానీ నేను ఒక మెంబర్గా నా యొక్క క్లబ్బు ఏ యాక్టివిటీస్ చేస్తుంది అనేది మనం ప్రతి మెంబరు లాగిన్ అయ్యి చూసుకునే దానికి రైట్ ఇచ్చారు సార్. ఇది మన లయన్స్ పోర్టల్లో అప్డేట్ అయిన వర్షన్లో చాలా గొప్ప విషయం. ఇంతకుముందు పిఎస్టీస్కి మాత్రమే తెలిసే విషయాన్ని ఇప్పుడు ప్రతి ఒక్క లైన్ మెంబర్కి తెలిసే విధంగా మన లయన్స్ పోర్టల్ని అప్డేట్ చేశారు. ఇక్కడ మనం చూసుకుంటే చాలా మనం చేసిన మా యొక్క హోమ్ క్లబ్ వచ్చి పినాకిని, నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ వాళ్ళు చేసిన సర్వీస్ యాక్టివిటీస్ అన్నీ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. మనం ఏ సర్వీస్ యాక్టివిటీ కావాలంటే ఆ సర్వీస్ యాక్టివిటీకి ఐడి మీద క్లిక్ చేయగానే మనకి అది సర్వీస్ యాక్టివిటీ అనేది కనిపించడం జరుగుతుంది. ఇది సర్వీస్ యాక్టివిటీ ఎలా చూడాలి అనే దాని విషయం కోసమే సార్. ఇట్లా నేను ఒక సర్వీస్ యాక్టివిటీ మీద క్లిక్ చేయగానే ఆ యొక్క సర్వీస్ యాక్టివిటీ యొక్క డీటెయిల్స్ అన్నీ మనకి ఇక్కడ క్లియర్గా వచ్చేసాయి సార్, చూడండి. అలాగే మెయిన్ మనకి సర్వీస్ యాక్టివిటీ ఎలా క్రియేట్ చేయాలి అనేది అందరిలో సందేహం ఉంది. సర్వీస్ మీద క్లిక్ చేసి my activities మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు టాప్ లెఫ్ట్ కార్నర్లో క్రియేట్ సర్వీస్ యాక్టివిటీ అనేది ఉంటుంది. దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఒక పాపప్ విండో అనేది ఓపెన్ అవుతుంది సార్. అది వచ్చేసి Dist316J or Nellore Pinakini Lions Club. నేను డిస్టిక్ లెవెల్లో అడిషనల్ క్యాబినెట్ సెక్రటరీగా ఉన్నాను కాబట్టి నాకు Dist316J district యొక్క సర్వీస్ యాక్టివిటీయా లేదంటే మీ యొక్క హోమ్ క్లబ్ నెల్లూరు పినాకిని యొక్క సర్వీస్ యాక్టివిటీయా అనేది లయన్స్ క్లబ్ యొక్క సర్వీస్ యాక్టివిటీయా నేను అడగడం జరిగింది. నేను సపోజ్ నిన్న మనకి డిస్టిక్ క్యాబినెట్ మీటింగ్ జరిగింది కాబట్టి డిస్టిక్ క్యాబినెట్ డిస్టిక్కి సంబంధించిన యాక్టివిటీ అని చెప్పి ఇక్కడ నెక్స్ట్ కొట్టడం జరుగుతుంది. అలా కొట్టిన వెంటనే మనకి ఇంకో పాపప్ విండో ఇమీడియట్గా ఓపెన్ అవుతుంది సార్. అక్కడ వచ్చి మనకు సర్వీస్ యాక్టివిటీ యొక్క నేమ్ అడుగుతుంది. నేను సపోజ్ నిన్న జరిగిన సెకండ్ డిస్ట్రిక్ట్ క్యాబినెట్ మీటింగ్ అనేది నేను టైటిల్గా ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ నెక్స్ట్ మనం కొట్టగానే ఇది డొనేషన్కి సంబంధించిందా, ఫండ్ రైజరింగ్కి సంబంధించిందా, మీటింగ్కి సంబంధించిందా, సర్వీస్ ప్రాజెక్ట్కి సంబంధించిందా.
డొనేషన్ అంటే మనకి ఇప్పుడు ఎడ్యుకేషన్కి కానీ పూర్ పీపుల్కి కానీ డొనేషన్ ఇచ్చినట్లయితే దాన్ని మనం డొనేషన్ యాక్టివిటీ డొనేషన్ అని క్లిక్ చేయాలి. లేదంటే మనకి ఎవరైనా ఫండ్ రైజింగ్ ఇతర సంస్థల నుంచి కానీ లయన్స్ క్లబ్ నుంచి కానీ ఏదైనా ఫండ్ అనేది రైజ్ అయ్యి ఉంటే ఫండ్ రైజర్ అని క్లిక్ చేయాలి. లేదంటే ఇప్పుడు మనకి లయన్స్ క్లబ్లో meetings, general body meetings, club meetings, తర్వాత బీఓడి మీటింగ్స్, లేదంటే మనకి నిన్న జరిగిన డిస్ట్రిక్ట్ క్యాబినెట్ మీటింగ్ అయితే మీటింగ్ అనేది సెలెక్ట్ చేయాలి. సర్వీస్ ప్రాజెక్ట్ ఇతర ఏ అంశమైనా సరే, ఇప్పుడు ఫుడ్ డొనేషన్ కానీ బ్లడ్ క్యాంప్ కానీ తర్వాత ట్రీ ప్లాంటేషన్ ఏదైనా సరే సర్వీస్ ప్రాజెక్ట్ కింద మనం మెన్షన్ చేయాలి. సపోజ్ నేను నిన్న మీటింగ్ గురించి కాబట్టి నేను మీటింగ్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి మనం నెక్స్ట్ అని కొట్టగానే మనకి ఒక విండో అనేది ఓపెన్ అయింది సార్. ఈ విండో మనం చూసుకుంటే సర్వీస్ యాక్టివిటీ యొక్క నెంబర్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అయిపోతుంది. అది international wide service activity number. అది ఆ నెంబర్ కొట్టగానే మనకి మన యొక్క సర్వీస్ యాక్టివిటీ అనేది తెలుస్తుంది. నేను ఇచ్చిన title second district cabinet meeting అని, స్పాన్సర్ వచ్చేసి Dist316J, district activity కాబట్టి Dist316J అని వచ్చింది. అలాగే నేను క్లబ్ యాక్టివిటీ పెట్టుంటే నా యొక్క home club Nellore Pinakini activity అని వచ్చేది. స్టేటస్ డ్రాఫ్ట్ అంటే నేను యాక్టివిటీ అనేది క్రియేట్ చేశాను కానీ దాని యొక్క డీటెయిల్స్ ఇంకా నేను మెన్షన్ చేయలేదు కాబట్టి డ్రాఫ్ట్ అని పడింది. అలాగే మనకి టాప్ రైట్ కార్నర్లో చూసుకుంటే ఇక్కడ మూడు ఆప్షన్లు ఉన్నాయి, ఎడిట్, కాపీ, డిలీట్. ఎడిట్ అంటే ఇప్పుడు నేను ఈ యొక్క సర్వీస్ యాక్టివిటీని లేదా ఈ మీటింగ్కి సంబంధించిన యాక్టివిటీని ఎడిట్ చేయగానే ఇక్కడ ఎడిట్ ఆప్షన్లో మనం డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేయొచ్చు. లేదంటే మనకి ఇక్కడ పెన్సిల్ గుర్తులో ఉన్నాయి చాలా, ఆ పెన్సిల్ యాక్టివిటీని ఒక్కొక్కటి క్లిక్ చేసుకొని మనం ఎడిట్ చేసుకోవచ్చు. అలా కాకుండా నేను ఎడిట్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్లయితే మనకి అన్ని యాక్టివిటీస్ అన్ని కాలమ్స్ ఒకేసారి ఎడిట్ అయ్యడానికి అవకాశం ఉంటుంది. అలాగే కాపీ అంటే ఈ సర్వీస్ యాక్టివిటీ యొక్క కాపీ ఆటోమేటిక్గా కాపీ అవుతుంది, ఇంకో యాక్టివిటీగా కాపీ అవుతుంది. అలాగే డిలీట్ అంటే నేను ఈ సర్వీస్ యాక్టివిటీని డిలీట్ చేయొచ్చు, కాబట్టి మనకు ఈ సర్వీస్ యాక్టివిటీ అవసరం లేదనుకుంటే డిలీట్ చేయొచ్చు. ఇక్కడ మనం మెయిన్గా ఎడిట్ అనేది క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ క్లిక్ చేయగానే అన్ని కాలమ్స్ మనకి ఎడిట్ ఆప్షన్లోకి వచ్చేసాయి. ఇక్కడ మెయిన్ మనకు పైనుంచి చూసుకుంటా వస్తే మీటింగు ఇది, తర్వాత sponsor, activity level, district level, status draft అంటే నేను ఇప్పుడు ఎడిట్ చేస్తున్నాను కాబట్టి డ్రాఫ్ట్లో పడింది. కాజ్ వచ్చి అడ్మినిస్ట్రేషన్, తర్వాత ఇక్కడ డిస్క్రిప్షన్ వచ్చేసి అసలు ఈ ప్రోగ్రామ్ దేని గురించి అనేది మనకి ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది.
నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో second district cabinet meeting at hotel Shivam International Nellore అనేది క్లిక్ చేశాను. ఇక్కడ మనం ఏదైతే సర్వీస్ యాక్టివిటీ గురించి క్లియర్గా మనకి ఇక్కడ అప్డేట్ చేయొచ్చు. మనం తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ ఏ లాంగ్వేజ్లో అయినా చేయొచ్చు సార్. కాకపోతే మన సర్వీస్ యాక్టివిటీ అనేది మెయిన్గా అప్లోడ్ చేయాలి. మనకి మెయిన్గా ఇంగ్లీష్ అండ్ తెలుగు యూజ్ చేస్తాం కాబట్టి మన ఏరియాస్లో ఈ రెండిట్లో మనం మెన్షన్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ మెయిన్గా స్టార్ట్ డేట్, ఎండ్ డేట్ రెండు అనేది మనం ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. ఇక స్టార్ట్ డేట్ వచ్చేసి నిన్న జరిగింది కాబట్టి 19 జనవరి, ఎండ్ డేట్ కూడా నిన్నే క్లోజ్ అయిపోయింది కాబట్టి 19 జనవరి. ఈ రెండు చేసిన తర్వాత రిక్వైర్డ్ మ్యాట్రిక్స్, ఎంతమంది వాలంటీర్గా చేశారు. నేను ఒక సర్వీస్ యాక్టివిటీ ఇప్పుడు ఫుడ్ డొనేషన్కి ఒక నలుగురు లైన్ మెంబర్స్ వాలంటీర్గా వచ్చారు, ఆ నలుగురిని మెన్షన్ చేయండి. అలాగే ఇప్పుడు మనకి మీటింగ్ అనుకోండి, పిఎస్టీస్ ముగ్గురు ప్లస్ చైర్మన్స్ ఉన్నారు, ఎంతమంది అయితే అంతమంది వాలంటీర్స్గా మనం చేయాలి. ఇప్పుడు సపోజ్ డిస్టిక్ క్యాబినెట్లో 9 మెంబర్స్ మెయిన్గా ఉన్నారు కాబట్టి 9 అనేది క్లిక్ చేశాను. ఇక్కడ నాన్ లైన్స్ పార్టిసిపేట్ చేశారా, చేస్తుంటే ఎస్ అని, లేదంటే లేదని ఇక్కడ క్లిక్ చేయాలి. అలాగే నాన్ లైన్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా పార్టిసిపేట్ చేశారంటే చేశారని, లేదంటే లేదని చేయాలి. టోటల్ వాలంటీర్ అవర్స్ ఎన్ని గంటలు మనం సర్వీస్ యాక్టివిటీ లేదా మీటింగ్ కండక్ట్ చేసాం. సపోజ్ నేను ఒక 5 గంటలు మీటింగ్ కండక్ట్ చేశాను, 5 గంటలు లేదా 5 గంటలు సర్వీస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము, ఒక 5 గంటలు అని చెప్పి మనం అక్కడ మెన్షన్ చేయాలి. ఆప్షనల్ మ్యాట్రిక్స్, ఇది మనం మెన్షన్ చేసినా చేయకపోయినా పర్లేదు. కాకపోతే ఒక సర్వీస్ యాక్టివిటీ అనేది మనం అప్లోడ్ చేసేటప్పుడు ఇది చేస్తేనే మనకి ఇంటర్నేషనల్లో పాయింట్లు వస్తాయి సార్. ఎందుకంటే పీపుల్ సర్వ్డ్, ఒక ఫుడ్ అనేది డొనేట్ చేయడం వల్ల మన వల్ల ఒక 100 మంది లబ్ధి పొందారు, లేదా ఒక మీటింగ్ నేను కండక్ట్ చేయడం వల్ల ఒక 75 మంది 100 మందికి నేను మీటింగ్లో నా యొక్క సారాంశాన్ని ఇవ్వదలిచాను, ఇచ్చాను, వాళ్ళు కొద్దిగా సంతృప్తిగా వెళ్ళారు. అలాగా ప్రతి మీటింగ్లో సర్వీస్ యాక్టివిటీలో ఎంతమంది పీపుల్కి సర్వ్ చేశారు అనేది అక్కడ ఇవ్వాలి. తర్వాత కరెన్సీ మనకి ఇక్కడ ఇండియన్ రూపీ కూడా ఉంటుంది సార్. INR Indian rupee అని సెలెక్ట్ చేసుకొని మనకి ఫండ్ రైజ్డ్ ఎంత అమౌంట్ రైజ్ అయింది, లేదంటే మనకి క్లబ్ యొక్క డొనేషన్ ఎంత అయితే ఇచ్చాము, ఒక సర్వీస్ యాక్టివిటీకి ఎంత ఖర్చు అయింది అనేది మొత్తం ఇక్కడ మనకి క్లియర్గా మనం ఇక్కడ మెన్షన్ చేసుకోవచ్చు. కానీ మెన్షన్ చేయకపోయినా పర్లేదు, కాకపోతే మెన్షన్ చేస్తే మనకి ఒక ఇంటర్నేషనల్ పాయింట్స్ అనేది ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే ఒక యాక్టివిటీ సర్వీస్ యాక్టివిటీ చేసినప్పుడు ఎలా ఎంత ఖర్చు పెట్టాము, ఎంతమందికి మనం సర్వ్ చేసాం అనేది మెయిన్గా తెలియాలి. కాబట్టి ఇలా మనకి ప్రతి అంశం ఇక్కడ చేయాల్సి వస్తుంది.
అలాగే ఇక్కడ మనకి ఎల్సిఎఫ్కి ఏమైనా డొనేషన్ ఇచ్చినా కానీ ఇక్కడ మనం ఒక సర్వీస్ యాక్టివిటీగా మనం అప్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ డొనేషన్ టు ఎల్సిఎఫ్ అంటే అక్కడ క్లిక్ చేయాలి, లేదంటే పర్లేదు. LCF means Lions Club International Foundation, అది ఎంజేఎఫ్ అంటాము లేదా PMJF అంటాము. మనం అట్లా డొనేట్ చేసినప్పుడు కూడా ఒక సర్వీస్ యాక్టివిటీ క్లబ్ వైజ్ ఒక సర్వీస్ యాక్టివిటీగా అప్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత trees planted and cared for, ఇది ప్రతి ప్రోగ్రామ్కి ప్రతి యాక్టివిటీకి వస్తుంది సార్. ఎందుకంటే మనకి లయన్స్ క్లబ్ మీకు అందరికీ తెలిసిందే, ట్రీస్ యొక్క వాల్యూ, ఎన్విరాన్మెంట్ యొక్క వాల్యూ మనకి లయన్స్ క్లబ్లో చాలా గొప్పగా వివరిస్తారు. కాబట్టి ప్రతి ప్రోగ్రాంలో ఒక్క చెట్టైనా నాటి పర్యావరణాన్ని కాపాడుకుందాం. అలాగే మనకి గత 2 రోజుల క్రితం సీఎం గారు కూడా వచ్చి స్వచ్ఛాంధ్ర మిషన్ యొక్క స్వచ్ఛాంధ్రప్రదేశ్ యొక్క మిషన్ యొక్క ఔన్నత్యాన్ని మనకి వివరించారు. కాబట్టి మనకి ఏ ప్రోగ్రాం జరిగినా కానీ రోజుకి ఒక్క ట్రీ ప్లాంటేషన్ అన్నా చేద్దాం, లేదంటే ఒక్క చెట్టుకి నీళ్లు పోసి దాని యొక్క సంరక్షణ అన్నా చేద్దామని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ముందుకు సాగుదాం సార్. అలాగే ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే అడిషనల్ డీటెయిల్స్, సిగ్నేచర్ యాక్టివిటీయా లేకుంటే ఫండ్ రైజింగ్ సిగ్నేచర్ యాక్టివిటీ అంటే ఇప్పుడు ఫుడ్ డొనేషన్ అనేది మీకు డైలీ ఒక సిగ్నేచర్ యాక్టివిటీ రోజు చేస్తారంటే అది ఒక సిగ్నేచర్ యాక్టివిటీ. లేదు ఒక మెడికల్ క్యాంపు ఎవ్రీ మంత్ చేస్తారు లేదా వీక్లీ చేస్తారు, అది ఒక సిగ్నేచర్ యాక్టివిటీ. అలాగే మీటింగ్ అనేది ఎవ్రీ మంత్ కండక్ట్ చేస్తారు, అది ఒక సిగ్నేచర్ యాక్టివిటీ. అలాగే మనం సిగ్నేచర్ యాక్టివిటీ అనేది సెలెక్ట్ చేసుకొని, లేదంటే funded by an LCF grant. ఇప్పుడు ఎల్సిఎఫ్ అనేది ఒక విపత్తుల్లో అట్లాగా మనకి గ్రాంట్ అనేది రిలీజ్ చేస్తుంది. అలా గ్రాంట్ రిలీజ్ చేసిన దాంట్లో నుంచి మీరు సర్వీస్ చేసుంటే ఇక్కడ మీరు క్లిక్ చేయాలి, లేదంటే పర్లేదు. తర్వాత వెన్యూ అనేది మనం ఇక్కడ ఏ ప్రోగ్రామ్ జరిగిన వెన్యూ అనేది మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి వస్తుంది. తర్వాత స్టార్ట్ టైం, ఎండ్ టైం, మనకి ప్రోగ్రాము ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది, ఎన్ని గంటలకి ఎండ్ అయింది అనేది ఇక్కడ మనకి ఖచ్చితంగా ఎంటర్ చేయాలి సార్. ఎందుకంటే అది ఎంటర్ చేస్తేనే మనకి ఎగ్జాక్ట్ టైం అనేది ఇంటర్నేషనల్కి తెలుస్తుంది. కాబట్టి నేను start time and end time అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. 10 గంటలకు స్టార్ట్ అయింది నిన్న మన మీటింగు, 3 గంటలకు క్లోజ్ అయింది కాబట్టి అట్లా చేశాను. అలాగే ఇక్కడ టైం జోన్ వచ్చేసి ప్లస్ మనకి 5:30 అనేది మనం ఇక్కడ మెన్షన్ చేయాలి. ప్లస్ 5:30 UTC Mumbai, Delhi, Bengaluru అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి లొకేషన్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ లొకేషన్ కూడా మనం చేసుకోవచ్చు. ఎంటర్ సిటీ లొకేషను, తర్వాత వెన్యూ, అలా చాలా ఆప్షన్లు ఉంటాయి. మనకు కావాల్సినవన్నీ సెలెక్ట్ చేసుకొని చివరాఖరిలో అన్నీ మెన్షన్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ సేవ్ అనేది ఆప్షన్ ఒకటి ఉంటుంది సార్ లాస్ట్లో. ఈ సేవ్ అనేది క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే మనకి పైన ఇక్కడ చూసారంటే సర్వీస్ యాక్టివిటీ వాజ్ సేవ్డ్, ఒక నెంబర్ వచ్చి సేవ్డ్ అని వస్తుంది గ్రీన్ కలర్లో. అలా మనకి ఒక సేవ్ అనేది అయిపోతుంది. కాకపోతే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెడీ టు రిపోర్ట్ అంటే రిపోర్టు ఇవ్వడానికి రెడీగా ఉంది కానీ రిపోర్ట్ కాలేదు. ఎందుకు కాలేదు అనేది మనం చూసుకుందాం. ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళిపోయి చూసుకుంటే మనం ఇప్పుడు రిపోర్ట్ చేసినవన్నీ చూసుకోవాలి అనుకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పటికిప్పుడు ఒకటి నేను అప్లోడ్ చేశాను, అది చూసుకోవాలి అనుకుంటే ఇక్కడ క్లిక్ చేసి రీసెంట్లీ వ్యూడ్ అనేది మనం క్లిక్ చేస్తే ఇక్కడ మనకి సెకండ్ డిస్ట్రిక్ట్ క్యాబినెట్ మీటింగ్ నేను ఇప్పుడు అప్లోడ్ చేసిన కాలం అనేది ఉంటుంది. ఇక్కడ మనకి రైట్ సైడ్లో ఒక యారో ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఎడిట్ అనేది అయినా కొట్టుకోవచ్చు, క్లిక్ చేసి మనం దాన్ని ఎంటర్ చేయొచ్చు. లేదంటే ఇక్కడ సర్వీస్ యాక్టివిటీ ఐడి అని ఉంటుంది, ఐడిని క్లిక్ చేసినా కానీ మనకి ఆ సర్వీస్ యాక్టివిటీలోకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన కానీ ఇక్కడ మనకి చూసుకుంటే మీకు మెయిన్గా చాలామంది ఇది చేయట్లేదు సార్, నేను గత 6 నెలలుగా గమనిస్తున్నాను, చాలామంది చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ రిపోర్ట్ కంప్లీట్ అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది, దాన్ని మనం ఎడిట్ చేసుకొని రిపోర్ట్ కంప్లీట్ అని టిక్ చేస్తేనే, టిక్ చేసి మనకి ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే ఇంకా రిపోర్టెడ్ అని వచ్చింది. ఇలా అయితే మాత్రమే ఒక సర్వీస్ యాక్టివిటీ కంప్లీట్ అయినట్టు, లేదంటే అది ఇంకా పెండింగ్లోనే ఉన్నట్టు సార్. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా ఒక యాక్టివిటీ అప్లోడ్ చేసామని చెప్పి కాకుండా రిపోర్ట్ కంప్లీట్ అనేది ఖచ్చితంగా మనం ఎంటర్ చేయాలి సార్. తర్వాత మనకి ఇక్కడ రిపోర్ట్ కంప్లీట్ అనేది ఆప్షన్ వస్తే మాత్రమే మనం సర్వీస్ ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ అయినట్టు, అది మనకి సర్వీస్ యాక్టివిటీ ఇంటర్నేషనల్లో అప్డేట్ అయినట్టు. ఒకవేళ రిపోర్ట్ కంప్లీట్ అనేది ఇవ్వకపోతే మీరు ఎన్ని అప్లోడ్ చేసినా ఎన్ని సర్వీస్ ప్రోగ్రామ్ చేసినా కానీ అది ఇంకా పెండింగ్లోనే చూపిస్తుంది, కానీ అది మీకు రాదు. ఒకవేళ మనం సర్వీస్ యాక్టివిటీస్ ఎన్ని చేసామనేది కూడా ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు. అది దేనికి అది నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. ఇప్పటికే వీడియో అనేది చాలా లెంత్ అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఎటువంటి సందేహం ఉన్నా కానీ నా యొక్క నంబర్ 8500060202, దీనికి వాట్సాప్ కానీ చేసినట్లయితే మీ యొక్క సందేహాలను నేను ఖచ్చితంగా సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you sir, thank you, long live Lionism. ఈ యొక్క అవకాశాన్ని నాకు కల్పించిన డిస్ట్రిక్ట్ Governor గారికి, అలాగే క్యాబినెట్ సెక్రటరీలు యాక్టివిటీస్ మరియు సెక్రటరీ గారికి, తర్వాత ట్రెజరర్ గారికి, వైస్ గవర్నర్స్ గారికి, అలాగే మెయిన్గా GST coordinator గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir, thank you, long live Lionism.